చూసుకున్నట్లయితే ఏపీలో పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా మనకి డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారు. విశాఖలో టోకెన్లు తీసుకొని నగదు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ఓవైపు పోలింగ్ జరుగుతూ ఉండగా మరోవైపు వైకాపా నాయకులు టోకెన్లు ఉన్న వారికి ఉన్న డబ్బులు అయితే ఇచ్చేందుకు చేసిన ప్రయత్నం విశాఖలో రసాభాసగా మారింది.
లలిత ఏదైనా సంచి ఉందేటే? లలిత
సిద్ధం సభలో వైకాపా అభ్యర్థి తరపు టోకెన్లు ఇచ్చి వాటిని తీసుకు వచ్చి ఇచ్చిన వారికి నగదు ఇస్తున్న వ్యవహారం కొన్ని రోజులుగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో సాగుతుంది.
సంచి సంచి సంప సంచి లలిత. ఒకటి తెద్దాం.
అయితే రాత్రి టోకెన్లు అందుకున్న వారు తమకు డబ్బు రాలేదని వైకాపా అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ కార్యాలయం ముందు నిరసన విషయం తెలిపిన విషయం అందరికీ తెలిసింది. అయితే వారిని పోలీసులు సహాయంతో అక్కడి నుంచి తొలగించిన సోమవారం వారు ఓటు వేయడం అక్కడ వేయరేమోనని భయంతో వారికి మళ్ళీ టోకెన్లు అయితే నగదు ఇద్దామని వైకాపా నాయకులు పెదజాలరిపేటకు చెందిన వెళ్ళారన్నమాట.
గోంగూర తెస్తాను.
అయితే వీరు ఇచ్చిన విషయం అంటే వచ్చిన విషయం తెలుసుకున్న పలువురు పెద్ద ఎత్తున వీరి వాహనాలను చుట్టుముట్టారు. దీంతో చేసేది లేక స్థానిక నాయకులకు డబ్బులు ఇచ్చేసి అయితే వెళ్ళిపోయారన్నమాట. ఇప్పుడు ఆ డబ్బులను అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. వారందరికీ కూడా చెప్పారు. సో వారందరికీ కూడా ఓట్లు అయితే వేయండి, డబ్బులు ఇస్తామని చెప్పేసి. సో ఇప్పుడు ఆ డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. సబ్స్క్రైబ్.